NIZAMABAD లో పెట్టండి సార్, మీ స్కీమ్కి ప్రమోషన్ మాక్సిమం స్పీడ్ లో జరుగుతుంది, దేశమంతా పాకుతుంది అని చెప్పి. సో ఈ రకంగా ఇందూరు పార్లమెంట్ సభ్యుడుగా మనకి ఏ రకంగా మన ప్రజలు, ఇక్కడ ఉన్న రైతాంగం, ఇతర వర్గాల గురించి మన నాయకులకి చెప్పే బాధ్యత ఎప్పుడు అవకాశం దొరికినా నేను ఈ రకంగా ప్రొజెక్ట్ చేస్తా ఉంటే, జస్ట్ ఇదే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అన్ని వర్గాల విషయంలో కూడా ఇదే రకంగా మాట్లాడడం జరుగుతుంది. తిరుపతి రెడ్డి భారతీయ జనతా పార్టీలకు రాకంటే ముందు కూడా నాకు తెలుసు, వాళ్ళ కుటుంబం తెలుసు, వాళ్ళ కుటుంబ సభ్యులు తెలుసు. ఏ రకంగానో ఆయన ఆలోచించుకొని ఒకరోజు నా దగ్గరకు వచ్చి బీజేపీ జాయిన్ అవుతా అన్నాడు. నేను ఎంబడినే బీజేపీ కండవ కప్పినా నీ అట్లాంటి వాడు కిసాన్ మోర్చాకి అధ్యక్షుడు ఉండాలని కిసాన్ మోర్చా కూడా అప్పచెప్పిన. కిసాన్ మోర్చా కార్యక్రమాలు చాలా వేగవంతంగా, చాలా యాక్టివ్గా కూడా చేస్తాడు తిరుపతి రెడ్డి. అవగాహన ఎక్కువ ఉంది, రైతాంగం గురించి ఎక్కువ తెలుసు, ఏ రకంగా ప్రమోట్ చేయాలా, ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం స్కీములు వాడుకోవాలా. ఆయన 2 కోట్ల రూపాయలు ఈ యూనిట్కి తెచ్చిందంటే నిజంగా ఆయన ఘనత. ఆయన యాక్టివ్, ఎంత యాక్టివ్ ఉంటాడు, ఎంత ఫోకస్డ్ ఉంటాడు ఆయన పని మీద. ఇప్పుడు ఇది ఒక ఎగ్జాంపుల్ గా నిజామాబాద్ జిల్లా నడి ఒడ్డున జక్రాన్పల్లి జాగ్రఫికల్ గా సెంటర్ ఉంటుంది, వీడికెళ్ళి ఈ మాట పాకుతుంది. కాబట్టి ఆ 1,00,000 కోట్ల అగ్రిబేస్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవడానికి కేటాయించిన 1,00,000 కోట్లు ఆ తర్వాత కూడా దాన్ని పెంచుతూ ఉంటారు. ఆ మాక్సిమం ఫండ్ మన జిల్లా, మన పార్లమెంట్ శాఖ మనం ఉపయోగించుకోవాలి. నాకు యాదకొచ్చింది, నేను 10 లక్షలు అడిగినప్పుడు కూడా అదే చెప్పింది. నాకు వీలైనంత ఎఫ్పిఓలకి, రైతాంగానికి అవగాహన మీరు కల్పిస్తారు కాబట్టి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నాకు వీలైనంత తప్పకుండా సహాయం చేస్తా. మీ పెండింగ్ పైసలు కూడా కేంద్రం నుంచి వచ్చేటివి, దాని డీటెయిల్స్ కూడా ఇవ్వండి, అది కూడా ఫాలో అప్ చేస్తా. బీజేపీకి రావాలని అయి నాకు వచ్చుంటే మేడం 1.5 లక్షలతో ఓడిపోతుండే. మేడం అంటే తెలుసు కదా, మర్చిపోయినా యాద్ చేయాలనా? 1.5 లక్షలతో ఓడిపోవు. కాబట్టి నాది ఫస్ట్ నా పార్టీకి కానీ, నాకు వ్యక్తిగతంగా కానీ, నా నాయకుడు నరేంద్ర మోడీ కానీ ఫస్ట్ నేను చేయాల్సింది ఏంటంటే ఆ 94,000 ఓట్లు నాకు వచ్చేటట్టు పనిచేయాలి. అయితే కాంగ్రెస్ వాడు, ఆ మేడం, వీళ్ళిద్దరు దోస్తులే. రేవంత్ రెడ్డి, కవిత వీళ్ళిద్దరు డైరెక్టర్లు ఉండే, ఒక కంపెనీల పార్ట్నర్లు ఉండే. మీ మీడియాలోనే వచ్చినాయి, అవునా కదా? నేను గంగన్నకి చెప్పిన 3 ఏళ్ల కింద, అన్న ఒక పార్టీ మున్నూరు కాపుని పెడుతుంది, ఒక పార్టీ రెడ్డిని పెడుతుంది, చూసుకోవాలి చెప్పిందా? ఎంతసేపు హిందువుల్ని డివైడ్ చేయాలి, తుర్కోళ్ళ ఓట్లు తెచ్చుకోవాలి, పనికి మాలిన గవర్నమెంట్ తెచ్చుకోవాలి, పనికి మాలిన ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిపించుకోవాలి. ఇదే పని కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ అభ్యర్థిగా అయిండు. నాకు చిన్నప్పటి నుండి తెలుసు ఆయన. నేను మనసులో అనుకున్నా, చెప్పటంలో చెప్పిన ఎందుకు వస్తుంది ఇటు దిక్కు, ఆయన కరీంనగర్ జిల్లా, ఆయన ఈడ తుర్కోలు ఓట్లు ఎక్కువనే నమ్మకంతో వస్తున్నాడు ఆయన. మోదీ గారిని తెప్పించి అనౌన్స్ చేయించిన ఇవాళ ఐఏఎస్ అధికారిని ఇక్కడ ఉన్నది మన ముందర అదే బోర్డుకి నేను తుర్కోళ్ళ కోసం పనిచేస్తా, ఓట్లు ఎత్తారా అండి? వీళ్ళకి రైతాంగం పట్టింది, వీళ్ళకి వేరే సామాజిక సమస్యలు పట్టవు. ఎన్ని ఇండ్లు కట్టినా, కోట్లాది ఇండ్లు కట్టినా నరేంద్ర మోడీ కోటేయమంటారు, బీజేపీ కోటేయమంటారు. అరే డబ్బాలు చెప్తే 2,05,000 ఓట్లు పడితే ఒక్క ఓటు బీజేపీకి లేదండి. అంటే వీళ్ళకి ఏం పని చేస్తే చేస్తారు ఓట్లు చెప్పాలి. చేస్తాం, మీరు ఓట్లు వేయకుండా కూడా మేము ప్రయత్నం చేస్తాం, కానీ చెప్పండి ఏం కావాలి? మాకు సమాజం పట్టదు, మాకు రైతాంగం పట్టదు, మాకు మహిళల సమస్యలు పట్టవు, మాకు ఎస్సీ ఎస్టీల సమస్యలు పట్టవు. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంతకు ముందంటే నేను ఎంపీగా అయిన 5-6 ఏళ్లల్లా పసుపు దాదాపు 18 రాష్ట్రాలు, 27 పాకిస్తాన్ టెర్రరిస్టులు వాళ్ళకి ఈయన నాయకత్వంలో మామూలు జవాబు, దీటైన జవాబు కాదు, పర్మనెంట్ ఒకటేసారి ఒకటే దెబ్బకి మొత్తానికి పర్మనెంట్ గా టెర్రరిజం అన్నది కనుమరుగైతుంది. అటువంటి నాయకుడు నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవాళ భారతదేశం ఉందంటే ఇది ప్రతి ఒక్క భారత. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం, మేము వీళ్ళందరినీ ఇక్కడ సాపుతాం. రేపు హిందువులకు ముప్పు తెచ్చి పెడతారా? హిందువుల ప్రాణాలు పోతే మీరు బాధ్యత వహిస్తారా?
తక్షణమే అందరూ విదేశీయులందరినీ కూడా ఎలగొట్టాల్సిందిగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా అన్ని జిల్లాల్లో కార్యక్రమం చేపడుతుంది. మా కలెక్టర్లకు మెమోరాండం ఇస్తుంది.
గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్స్ నాన్.
ఐసీలు ఉన్నాడు కూడా వీకలేడు. పాకిస్తాన్ వాడు ఎవడున్నా వాడు చస్తే చచ్చిండు, బతికే బతికి. మన వాళ్ళని చంపినప్పుడు ఆయన బతికి వాళ్ళందరినీ బతికిస్తాం. ఎప్పుడు వాళ్ళు మనతో బాగుంటే బతికిస్తాం. ఆడ హిందువుల్ని బట్టలు ఇప్పదీసి హిందువా ముస్లిమా చూసి చంపిన అని 30 ఏప్రిల్ నుంచి వెళ్ళిపోవాలి అని లిస్టు మొత్తం కేంద్రం విడుదల చేసినా కూడా తెలంగాణ లాంటి రాష్ట్రాలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తలేవు. వీళ్ళు దేశ భద్రతకి ముప్పు వాటిల్లే తరహాలో వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ మంది భారత పౌరుల్ని ఇప్పటి వరకు పుట్టన పెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు యాదుంటే 2004 నుంచి 14 వరకు ఎన్ని సీరియల్ బాంబ్ బ్లాస్ట్లు అయినాయి, ఎందరో ఊచకోతకు గురైనరు కాశ్మీర్లో.
సెల్ ఫోన్ డౌన్ చేయి కొంచెం.
89ల నుంచి మొదలైన కాశ్మీరు లక్షల మంది అక్కడ పండితులని తరిమేయబడ్డది పడ్డరు.
సెల్ ఫోన్ డౌన్
ఆటి నుంచి ఇయ్యలటి వరకు వాళ్ళు దేశంలో వివిధ ప్రాంతాలలో సెటిల్ అయి ఉన్నారు.
డౌన్ చేయాలా సార్? డౌన్ చేయాలి.
అదే రకంగా కాకుండా బాంబేలా, ఢిల్లీలా, హైదరాబాద్, లుంబిని పార్కుల, గోకుల్ చాట్ల ఇటువంటి ఎన్ని పదుల సంఖ్యలో సీరియల్ బాంబ్ బ్లాస్ట్లు అయ్యాయి. ఇవాళ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక ఎటువంటి కశ్మీర్ బయట ఎటువంటి టెర్రరిస్ట్ కార్యకలాపాలు మనకు కనబడతలేవు. అదే కాకుండా కశ్మీర్లో కూడా దాదాపు 90% పైన ఇన్సిడెంట్లు తగ్గినట్టు. అటువంటి నాయకుడికి ఎవడన్నా ఉగ్రవాదానికి మతం ఉండదంటే వాడిని అక్కడనే చెప్పు తీసుకొని కొట్టాలి.
విడాకులు తీసుకొని చాలా మంది వచ్చారు మహిళలు. విడాకులు తీసుకొని వచ్చారని చెప్తా ఉన్నారు పోలీసులు. విడాకులు తీసుకొని వచ్చారు, పెళ్లి చేసుకొని పాకిస్తాన్ పోయి విడాకులు.
బ్లూ రంగులు ఉంటే ఉంచుకోండి, గ్రీన్ రంగులు ఉంటే ఇలా. అంతేనా అన్న? సింపుల్. బాగా చదువుకోనీకి రాదు చాలా మందికి, వీళ్ళకి చదువు రాదు, వీళ్ళకి రంగు తెలుస్తుంది కదా. బ్లూ ఉంటే ఉంచుర్రి, గ్రీన్ ఉంటే ఇలా.